హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మన కస్టమర్ ఒకళ్ళు రజనీ అని, మనం బిజినెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ప్రతి నెల కూడా ఏదో ఒక ఐటెం అయితే ఆర్డర్ పెట్టుకుంటూనే ఉంటుంది. ఒక ఐటెం కాదు, తనకు కావాల్సినవి ఆర్డర్ పెట్టుకుంటుంది. తను నాకు ఎంతో ప్రేమతో ఒకటి పంపింది, అదేంటో చూపిస్తాను. అలాగే మా ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళు ఉమ్మడి దేవరపల్లి అనమాట, వాళ్ళ సొంతూరు. వాళ్ళ ఇంట్లో ఉప్పలమ్మకి పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఫంక్షన్కి రమ్మని పిలిచారనమాట. అలాగే వాళ్ళ ఊరు వెళ్తూ వెళ్తూ దారిలోనే కృష్ణ భగవానుడు ఉంటాడు, ఆయన దర్శనం చేసుకొని ఇంకా అక్కడికి వెళ్ళాం ఫంక్షన్ దగ్గరికి. ఇదంతా అయితే మీరు ఈరోజు ఈ వీడియోలో చూస్తారు. అంతేకాకుండా ఈరోజు బయలుదేరిన వేళ విశేషం ఏంటో కానీ అనుకోని సంఘటనలు చాలా విచిత్రంగా జరిగాయి అన్నమాట. అవేంటో కూడా మీతో షేర్ చేసుకుంటాను. సరే మరి ఇంక వీడియో అయితే చూసేయండి. మేము వెళ్ళేదైతే గుడి అయితే నెమలే అంటాం అనమాట. కృష్ణుడి గుడి చాలా ఫేమస్ టెంపుల్. ఇదిగోండి, ముందైతే మన కస్టమర్ రజనీ పంపించిన ప్రేమతో పంపించినవి ఏంటన్నది మీకు చూపిస్తాను. ఇంకా మామిడి పళ్ళ సీజన్ కదా, ఇంకా మామిడి తోట ఉందంట వాళ్ళకి. ఇంకొక రోజు మెసేజ్ పెట్టిందనమాట, ఆంటీ నేను మీకు మామిడి పళ్ళు పంపిస్తాను, మా చుట్టాలందరికీ ఇస్తాము, వాళ్ళతో పాటు నాకు మీకు కూడా ఇవ్వాలనిపించింది అని చెప్పి మెసేజ్ పెట్టిందనమాట. వద్దులే అమ్మా అని అందామనిపించి కూడా బాధపడుతుందేమో, ఇంత ప్రేమగా పంపిస్తాను అంటే వద్దన్నారు అని చెప్పేసి అనుకుంటుందేమో అని చెప్పి సరేలే అమ్మా పంపించు అని చెప్పాను. అడ్రస్ అది పెట్టాము. ఇంకా వాళ్ళే ఇంకా మంచిగా ప్యాక్ చేసేసి ఇంక ఇలా పంపించారనమాట. ఇదిగోండి మంచిగా తోటలో కాయలు, వీటిని చక్కగా ఇలా అట్టపెట్టెలో పెట్టి పేపర్లో చుట్టి పెట్టాను. ఒక 2 రోజుల తర్వాత చూస్తున్నాను అనమాట, ఇంకా ఏమైనా మగ్గాయేమో చూద్దామని. అసలు ఈ మధ్య మామిడి పళ్ళే బాగుంటలేదండి, కొనుక్కొని తిందామన్నా కూడా ఏంటో ఇంతకు ముందులాగా టేస్టే ఉండలేదు, మామిడి పళ్ళు మంచి స్మెల్లే రావట్లేదు, ఎందుకో ఏమో కానీ. ఇదిగోండి తనంత పచ్చిగా ఉన్న కాయలు పంపినా కూడా చక్కగా ఇలా మగ్గుతున్నాయి. ఆ తర్వాత 2-3 రోజులకి ఇంకా కాయలు మగ్గాయి. ఇంకా 1-2 పాడయ్యాయిలే కానీ అన్నీ చాలా వరకు బాగున్నాయి. రజని, నువ్వు ఈ వీడియో చూస్తున్నట్టయితే కనుక నీకు కూడా చెప్తున్నా అనమాట, చాలా బాగున్నాయి కాయలు అయితే మాత్రం మంచి స్వీట్గా ఉన్నాయి. Thank you so much Rajani నీకు. ఇంక ఇక్కడైతే ఫంక్షన్కి వెళ్దాం అన్నట్టు బయలుదేరాను అనమాట. ఇంక ఈ పనుల్లో పడి అసలు మామూలుగానే ఉయ్యాలొగటం అది చాలా తక్కువ. ఉయ్యాలైతే ఎంతో మనసు పెట్టి చేయించుకున్నాను, కానీ ఇంకేదన్నా పండగలప్పుడు స్పెషల్గా రెడీ అయినప్పుడు అలాంటి టైంలోనే నాకు ఉయ్యాలొగాలనిపిస్తుంది. ఎప్పుడు కృష్ణయ్యే ఉంటాడు ఆ ఉయ్యాల్లో. ఇంకా చెప్పాను కదా, మా ఇంట్లో పైన రెంట్కుంటారనమాట దివ్య వాళ్ళని, వాళ్ళది ఉమ్మడి దేవరపల్లి. ఇంకా అక్కడ ఇళ్లల్లో ఇలాగే ఉప్పలమ్మ ఎల్లమ్మ తల్లని వెలుస్తారు. అన్ని సైడ్లు అందరికీ తెలుసో లేదోలే కానీ మా ఏరియాలో మాత్రం ఎక్కువగా వింటూ ఉంటాము, ఉప్పలమ్మ తల్లి వెలిసింది, ఎల్లమ్మ తల్లి వెలిసింది అని. ఇంకా ఆ అమ్మవార్లకి గుడులు కట్టి ఇంకా పూజలు చేస్తారు. వాటితో పాటు ఒక 3 సంవత్సరాలను, ఒక 5 సంవత్సరాలను, 7 సంవత్సరాలను వాళ్ళు చేయగలిగిన నాళ్ళు చేయగలిగినంత వరకు కూడా ఇంకా చుట్టాలను అది పిలుచుకొని లేదా కొద్ది మందిని పిలుచుకోను అలా ఒక వేడుకలాగా ప్రతి సంవత్సరము చేసుకుంటారనమాట. ఇంక ఈరోజు వాళ్ళు అలా ఆ వేడుకైతే చేసుకుంటున్నారు. దానికోసం అని చెప్పి ఇంకా వెళ్తూ వెళ్తూ రెండక్క ఇద్దరు కూడా బావగారు నువ్వని చెప్పి వెళ్ళింది అమ్మాయి. ఇంకా సరేలే ఆదివారం వచ్చిందనమాట. ఆ రోజు ఎక్కువగా ఇది ఆదివారం వస్తుంది, శనివారం నైట్ ఏదో కళ్యాణం అని ఇంకా అక్కడ పూజలు అవన్నీ నైట్ చేసేస్తారు. వచ్చేసి పిలిచిన వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టుకుంటారనమాట. మనమేమి పలానా టైంకి వెళ్ళాలి అన్నదేం లేదు, భోజనం టైంకి వెళ్ళేసి వాళ్ళతో కనిపించేసి మేము కూడా వచ్చాము అని అటెండెన్స్ ఏం చేసుకొని ఇంకా భోజనం చేసి వస్తే సరిపోతుందనమాట. అయినా ఫంక్షన్ లాంటివి జరుగుతున్నా కూడా అటెండెన్స్ వేయించుకొని భోంచేసి వచ్చేయటం వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మధ్య అయితే అసలు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఎవరు చూస్తున్నారు చెప్పండి. వాటికి తోడు అక్కడ ఏవో ఒకటి ప్రోగ్రామ్స్ అరేంజ్మెంట్స్ చేస్తున్నారు, ఆ ప్రోగ్రామ్స్ చూడటమే సరిపోతుందన్నమాట. అంతా మారిపోయిందిలేండి. ఇదిగోండి మీతో కబుర్లు చెప్తూ ఉండగానే మా సాయి అయితే కార్ తీసుకొచ్చాడు. ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఒక విచిత్రమైన సంఘటన ముందైతే చెప్పేస్తాను. ఇవాళ విచిత్రమైన సంఘటనలు కూడా జరిగాయి అని చెప్పాను కదా. అవేంటంటే ఇలా బయలుదేరి వెళ్లే ముందే మా సాయి చెప్పాడు అనమాట, అంకుల్ ఏదో కార్ గేరో ఏదో కొంచెం గట్టిగా పడుతుంది అంకుల్ అని చెప్పాడు. చెప్తే మా వారు సరిగా పట్టించుకోరనమాట. ఏది చూద్దామని చెప్పి తను వెళ్ళి కొంచెం డ్రైవ్ చేశారు. తనకేం అనిపించలేదంట. ఇంకా సరేలే ఏం లేదులే ఇబ్బంది ఏం లేదు వెళ్దామని చెప్పేసి ఇంకా దాన్ని పట్టించుకోకుండా ఇంకా వెళ్తున్నామన్నమాట. మధిర వెళ్ళాలన్నమాట ఆ ఊరు వచ్చేసి. సరే మధిర టౌన్లోకి ఎంటర్ అవుతూ ఉండంగానే కారు మళ్ళీ గేరు పడట్లేదు అంకుల్ అన్నాడు. సాయి డ్రైవ్ చేస్తున్నాడు. అవునా ఎందుకు పడదు, ఒకసారి నువ్వు దిగు నేను చూస్తానని చెప్పి ఇంక మా వారు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నారనమాట. ఇంకా ఒక కొంచెం దూరం అలా అలా వెళ్ళింది మా వారి చేతుల్లో. ఇంకా ఆ తర్వాత పూర్తిగా ఆగిపోయింది. అమ్మ అయిపోయాంలే కారు ఆగిపోయింది అనుకున్నాము. ఇంకా తిరిగి ఇటు పక్కకు చూస్తే ఇటు పక్క ఒక కార్ షెడ్డు అటు పక్క ఒక కార్ షెడ్డు ఉందనమాట. ఇంకా వెంటనే వాళ్ళు రిపేర్ చేశారు. ఇది చాలా విచిత్రం అనిపించింది. అదే మధ్యలో ఆగిపోతే ఎంత ఇబ్బంది పడేవాళ్ళము. మెకానిక్ వచ్చి అది బాగు చేసి ఏ టైం అయ్యేదో కరెక్ట్గా కార్ షెడ్ ముందుకు వెళ్ళి ఆగింది. వెంటనే రిపేర్ చేసేసారు. మళ్ళీ ఒక అర్ధ గంటలో బయలుదేరిపోయాము. ఇంకా మనకి టైం అంతా ఎంత లేదన్నా గడిచిపోతుంది కదా. ఇదిగోండి 1 గంట అయిపోయింది. ఈ గుడి కూడా మూసేస్తారు. ఇంకొక విచిత్రమైన సంఘటన చెప్తాను. ఇంకా గుడి కూడా మూసేస్తారు. ఇంకా గుడి లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకోవటానికి లేదులే అని ఎంతైనా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది కదా గుడిలోకి వెళ్ళి స్వామిని దర్శించుకుందాం అనుకునేసరికి ఇంకా ఈ గుడి ముందుకు వచ్చాము. గుడి క్లోజ్ చేశారని గుడి బయట చెప్పారనమాట. సరేలే లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని వద్దాము అనుకున్నాము. ఇంకా అప్పుడే కరెక్ట్గా పూజారి గారు లోపల ఏదో మర్చిపోయి వచ్చారంట. ఇంకా వెళ్ళి లోపల ఆయన గుడి తలుపులు తీస్తున్నారనమాట. ఇంక ఏమండి వచ్చాము దర్శనం చేసుకుంటాం అంటే రెండమ్మ రెండు అని చెప్పి ఇంకా దర్శనం చేసుకున్నాం అనమాట. అసలు ఎంత ఏదో పెద్ద సాధించేసిన ఫీలింగ్ అనమాట.
ఇంకా ఇందాక కారు పాడైనప్పుడు కరెక్ట్గా కారు షెడ్ ముందు ఆగినా అదే ఆనందము, ఇలా స్వామిని దర్శనం చేసుకున్నందుకు మరింత ఆనందము. అంతేకాకుండా అదిగో చూసారా, స్వామి పాదాల దగ్గర ఉన్న ఆ గులాబీ పువ్వు కూడా ఇచ్చారనమాట అయ్యగారు. ఎంత సంతోషం అనిపించిందో. ఇంకా అవ్వంది అయ్యింది అంటే చాలా సంతోషం అనిపిస్తుంది కదా. ఆయన పూజారి గారు కూడా అంటున్నారు, ఈరోజు మీకోసమే అనుకుంటామ్మా, గుళ్ళో ఆయన ఏదో మర్చిపోయాడు, లేకపోతే గుడి ఆల్రెడీ క్లోజ్ చేసేసి కూడా 10 నిమిషాలు అవుతుంది, చాలా అదృష్టం ఉంది మీకు స్వామిని దర్శించుకునే అదృష్టము అని అన్నారనమాట. అలా ఇవాళ ఇంత హ్యాపీనెస్ అనిపించింది అనమాట. ఇంకా దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చి ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నాం అనమాట. నాకు కృష్ణయ్య అంటే చాలా ఇష్టము. నాకు కృష్ణయ్య అలా నేను ఎక్కడ బాధపడతాను అని చెప్పి నాకు అలా ఆయన దర్శన భాగ్యం కలిగించాడు అన్న సంతోషం వేసింది. ఇంక ఇలా గుడి పక్కనే ఇలా అద్దాల మందిరం అని ఉంటుందన్నమాట. చుట్టూ అద్దాలు ఉంటాయి, భలే ఉంటుందన్నమాట. ఎటు చూసినా మనమే కనిపిస్తూ ఉంటాము. మధ్యలో ఉయ్యాలు ఉంటుంది. ఆ ఉయ్యాల్లో చిన్నది కృష్ణ భగవానుడి విగ్రహం ఉంటుందన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళి అందరూ కూడా ఉయ్యాలు ఊపుతూ ఉంటారు. ఇంతకు ముందు అయితే టికెట్ ఉండేది 5 రూపాయలు ఏమో. ఇంక ఇప్పుడు ఈసారి అయితే మాత్రం ఏం టికెట్ లేదు, మరి గుడి క్లోజ్ చేశారుగా అందుకో ఏమో. ఇంకెవరికి వాళ్ళే లోపలికి వెళ్ళి ఇంకా కృష్ణ భగవాన్ని కొంచెం ఉయ్యాలు ఊపటం, ఆ తర్వాత వీడియోస్ ఫొటోస్ తీసుకోవటము, బయటికి రావటము అలా జరుగుతుందనమాట. చాలా బాగుంటుంది ఆ అద్దాల మందిరము. ఎవరైనా వెళ్ళారా, మన వీడియోస్ చూసేవాళ్ళు వెళ్తే మీరు చూసారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. గుడి అయితే చాలా ఫేమస్ టెంపులే, చాలా బాగుంటుంది కూడా. ఇదిగోండి ఇక్కడ శ్రీకృష్ణుడికి తులాభారం అని మొక్కులు అవి చెల్లించుకుంటూ ఉంటారు కదా, అదే కాటా అనేది మీకు చూపిస్తున్నా అనమాట. ఇంక ఇక్కడ తర్వాత గుడి వెనక భాగం అనమాట. ఇప్పుడు నేను వచ్చింది గుడి వెనక వైపుకి వెళ్తున్నాను. ఇంక ఇక్కడైతే స్వామివారికి సంబంధించి తులసిమాలలు అవి కట్టి అమ్ముతారనుకుంటా, వీళ్ళు తులసిమాలలు కడుతున్నారు. వెనక వైపు కూడా బాగుంటుంది. ఇంకా అన్ని చెట్లు అవి ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ కృష్ణయ్యకి స్పెషల్గా ఒక మందిరము, అలాగే ఇంకా ఇక్కడ కూడా పెళ్ళిళ్ళు, అలాగే అన్నప్రసన్నలు ఇలాంటివన్నీ మొక్కుకొని జరుగుతూ ఉంటాయి. వాళ్ళ కోసం రూమ్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. వెనుక పక్క కొంచెం షాపింగ్ లాగా కూడా ఉంటుంది. ఇదిగోండి ఇంక ఇక్కడైతే చక్కగా గోవుతోటి కృష్ణ భగవానుడు ఉంటాడు. ఇంక ఇక్కడ ముందైతే మా సాయి దండం పెట్టేసుకుంటున్నాడు అనమాట. ఇంకా చూడండి ఇక్కడ సిల్వర్ కలర్లో కృష్ణ భగవానుడు, గోవు భలే ఉంది కదా. ఇంక ఇక్కడ కొత్త జంట అనమాట, ఎవరో పెళ్ళైపోయాక ఇంకా పసుపు బట్టలతో వస్తామని మొక్కున్నట్టున్నారు. ఇంకా వాళ్ళు కూడా వచ్చి కొన్ని ఫొటోస్ అయితే తీయించుకొని వెళ్తున్నారనమాట. ఇంకా నేను మా వారు కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీయించుకొని ఇంకా అలా అలా కాసేపు తిరుగుతున్నాం అనమాట. ఇంకా అలా గుడి తలుపులు తెరిచి ఉండేసరికి ఇంకా మా వారు అంటున్నారనమాట, నిన్ను కాదు కాపాడింది ఈరోజు కృష్ణయ్య నన్ను కాపాడాడు. ఇప్పుడు ఆ గుడి దగ్గర తెరిచి లేకపోతే, ఆ కృష్ణయ్యని దర్శించుకోకపోతే నన్ను ఎన్ని అనేదానివో, ఇంకా గుడి తలుపులు తీయలేదు, మీరే అనవసరంగా కారు సాయి చెప్పినా కూడా పట్టించుకోలేదు అని ఎన్ని అనేదానివో అని అంటున్నారు.
ఎవరో తృప్తి వాళ్ళం పడ్డామన్నమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ మంచిగా విడిగా ఇలా కృష్ణుడు ఉంటాడు, చుట్టూ గోపికలు ఉంటారనమాట. ఇంక అన్ని మొక్కలే ఉంటాయి, ఓపెన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే అప్పుడు ఎండగా ఉంది కాబట్టి కొంచెం వేడిగా ఉన్నట్టుందిలే కానీ చెట్లు అవి ఉంటాయి కాబట్టి బాగుంటుంది. ఫొటోస్ అవి తీసుకోవటానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా కాసేపు అక్కడ గొడవ వెళ్ళి కృష్ణయ్యకి నమస్కారం చేసుకొని ఇంకా మళ్ళీ వచ్చేస్తున్నాం అనమాట. ఇంక మనం ఉమ్మడి దేవరపల్లి వెళ్ళాలి కదా. ఇంకా గుడి వెనక నుంచి చూస్తే గుడి అలా ఉంటుందన్నమాట. చూడండి, నిజంగా నేను అన్నాను కాదు కానీ రెండు కూడా చాలా విచిత్రంగా అనిపించాయి అనమాట నాకు ఆ రోజు. అంతే హ్యాపీగా కూడా అనిపించింది. అదే కారు విడిగా ఆగిపోతే ఎంత ఇబ్బంది పడేవాళ్ళము. అంతేకాకుండా ఒక పక్క మళ్ళీ మారుతి షోరూమ్ ఉంది, ఒక పక్క ఏమో మామూలుగా మెకానిక్ షెడ్ ఉంటుంది కదా, అలా ఉందన్నమాట. అంతేకాకుండా మళ్ళీ ఇక్కడికి వస్తే స్వామివారి గర్భగుడిలో పూజారి గారి వస్తువు మర్చిపోవటం ఏంటి, ఆయన వచ్చి మళ్ళీ అప్పుడు కరెక్ట్గా అదే టైంలో వచ్చి ఆ తలుపులు తీయటం ఏంటి, చాలా హ్యాపీనెస్ అనిపించింది అనమాట. మరి ఇవి విన్న తర్వాత మీకేమనిపించింది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా గుడి బయటకు అయితే వచ్చేసాము మా ఊరు వెళ్ళటానికి. ఇక్కడ కళ్యాణం జరుగుతుందంట మా వారు చెప్తున్నారు, నాకైతే తెలియదులే కానీ. ఇంక ఇక్కడైతే నెమలేకలు ఉంటే సరే ఎక్కడికన్నా గుడికి వచ్చామంటే ఏదో ఒకటి చిన్నదైనా కొనుక్కోవాలనిపిస్తుంది అనమాట. మన ఊర్లో గుళ్ళు కాకుండా ఇలా ఫేమస్ టెంపుల్స్ పెడితే. ఇంకా సాయి అన్నాడు, మాకు కూడా ఒకటి తీసుకోండి ఆంటీ అన్నాడు. ఇది ఒరిజినల్ నెమలికలా అంటే కావు కదా అన్నా నేను. కాదండి ఒరిజినల్ నెమలికలే, ఇదిగోండి ఆ నెమలికి సన్న సన్నగా ఉంటాయి, అలాంటివి ఉంటే ఒరిజినల్ అయినట్టు, లేకపోతే ప్లాస్టిక్ అయినట్టు అన్నాడు. సరే ఏదైతే ఏమి, మనం కృష్ణయ్య మీద నమ్మకంతో ఒరిజినల్ అని తీసుకున్నాం. ఊరికే ఒక నెమలిక ఇంట్లో పెట్టుకుంటే మంచిది కదా అన్నట్టు ఇంకా నెమలికలు తీసేసుకొని ఇంకా కార్లో అయితే ఇంకా ఫంక్షన్కి వెళ్ళటానికి బయలుదేరుతున్నాము. ఇప్పటికే టైం వచ్చేసి దాదాపుగా రెండు కావస్తూ ఉంది. ఇంకా 2 అవ్వలేదులే కానీ 2 కావస్తూ ఉంది. ఇంకెక్కడికి ఎంతో దూరం ఉండదన్నమాట ఆ ఊరు కూడా. ఇంకా దారిలో అయితే చక్కగా పచ్చని పంట పొలాలు, ఇందాక మీరు చూశారు కదా మిరపతోటల టైం అనమాట. మంచిగా మిరపకాయలు కోసేవాళ్ళు మిరపకాయలు కోస్తున్నారు. ఇంకా కల్లాలు ఇవన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట. ఇంక ఇటువైపు ఏమో మాగాణి అనుకుంటా ఇది, ఇంకా అప్పుడే నాటినట్టున్నారు. పచ్చగా పంట పొలం అయితే కనిపిస్తూ ఉంది. ఈ పచ్చని పంట పొలాలు చూస్తుంటే ఎంత కళ్ళకి హాయిగా అనిపిస్తుందో కదా. ఇదిగోండి మిరపకాయల కల్లాలు. ఇంక ఇక్కడ ఇలా మిరపకాయల కల్లాలు పోసున్నాయి. ఇంక ఇంతకు ముందు అయితే మేము వ్యవసాయం చేసినప్పుడు కూడా ఎన్నెన్ని కింటాలు కింటాలు కొద్ది మిరపకాయల కల్లాల్లో పోసిండేవి. అది గుర్తుకొచ్చిందనమాట అది చూస్తుంటే నాకు వచ్చేసి. ఇదిగోండి ఉమ్మడి దేవరపల్లి కూడా ఇంక ఎంటర్ అయిపోయాము. ఇంకా వాళ్ళ ఇల్లు కూడా ఎక్కువ దూరం లేదనమాట, ఎంట్రన్స్లోనే ఉంది. అదే నవ్వుకున్నాము. ఇంకెక్కడో ఫంక్షన్ చూడండి, ఎక్కడ టెంట్ వేసి ఉంటే అక్కడికి వెళ్ళి ముందు భోంచేసేద్దాం, ఆకలిస్తుంది, ఇంకా ఆ తర్వాత వాళ్ళని వెళ్ళి కలుద్దాము, మనల్ని ఎవరు ఏమనుకోరులే అని చెప్పి నవ్వుకున్నాం అనమాట. ఇదిగోండి టెంట్ వేసింది, బ్లూ కలర్ది పెయింట్ వేసింది కదా, అదే వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా వాళ్ళు దివ్య వాళ్ళ హస్బెండ్ ఆర్టీసీలో చేస్తారు. ఇంకా లోపలికి వెళ్ళాము, కాసేపు మాట్లాడాము, ఇంకా ఆ తర్వాత భోంచేసాము. ఇదిగో అక్క రా చూద్దుగాని అని చెప్పేసి ఇలా ఇంటికి పక్కన ఉందన్నమాట.
ఏమి అడ్డాలు అవి ఉన్నా కూడా తగలకుండా ఉండేలా కట్టుకున్నారు గుడి వచ్చేసి అమ్మవారికి. ఇంకా గుడి చూపిస్తారా అక్క అని చెప్పి దివ్య అయితే ఇక్కడికి తీసుకొచ్చి ఇంకా గుడిని చూపిస్తుంది అనమాట. మంచిగా గుడిని అది అలంకరించారు. ఇంకా రాత్రే పూజ అది చేసుకున్నారు కదా, వాళ్ళు బాగా అలసిపోయినట్టున్నారు. ఇంక ఈ పూజకి అనేది నైట్ నిద్ర ఉండదంట, ఇంకా అలసిపోయినట్టున్నారనమాట. మేము వెళ్ళేసరికి దాదాపుగా అందరివి చాలా వరకు భోజనాలు అయిపోయాయి, కొద్ది గొప్పే ఉన్నారు. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. మటను, చికెను, ఇంకా గుడి, వాళ్ళ ఇల్లు అంతా కూడా చూపించేసింది. చక్కగా చూసేసి ఇంకా బై బై అమ్మ, మీరు కూడా కాసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి అదిగోండి ఇంకా దివ్య వాళ్ళ ఫ్యామిలీ అనమాట. పాప ఒక్కతే పాప వాళ్ళకి. ఇంకా అందరికీ కూడా బై బై చెప్పేసి ఇంకా కార్లో అయితే మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాము. ఈరోజు ఆదివారం కావటం మూలంగా మన పుట్టింటి రుచుల్లో అయితే సెలవు ప్రత్యేకంగా పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకే వాళ్ళు అంత అభిమానంగా పిలిచినప్పుడు వీలైనంత వరకు వెళ్ళొస్తూనే ఉంటాము ఎక్కడికైనా సరే. అదండి సంగతి. చూశారు కదా, నాకు ప్రేమతో రజని మన కస్టమర్ పంపించిన మామిడి పళ్ళు, అలాగే విచిత్రమైన సంఘటనలు, అంతేకాకుండా నెమలి కృష్ణయ్య గుడికి వెళ్ళటము, అలాగే ఉమ్మడి దేవరపల్లి ఫంక్షన్కి వెళ్ళటము. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి వీడియో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగో మాటల్లో ఉండంగానే ఇంటికి కూడా వచ్చేసాము. వీడియో ఎండ్ చేసే టైం కూడా వచ్చింది. ఇంకా వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ రేపు మన పని మనకి రెడీగా ఉంటుందన్నమాట. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.